ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ పోయిన సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నాకు కాలు ఎడం కాలు ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయ్యి దెబ్బ తగిలింది. సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు, అప్పుడు ఇంకా నేను హాస్పిటల్కి పోలే, ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర కట్టు కట్టించుకొచ్చాను. బాధపడుతున్న నాకు యూట్యూబ్ అనేది ఒక అవకాశం ఇచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు మూడు వేల గంటలు పూర్తయి సూపర్ చాట్ అవకాశం అయితే వచ్చింది. అయితే ఆ అవకాశం వచ్చిన తర్వాత కొంచెం ఆనందపడ్డా. అంటే సూపర్ చాట్ అంటే ఎవరైనా మన లైవ్లు పెడితే పేమెంట్ చేయొచ్చు, సూపర్ thanks super chats అని చేయొచ్చు. అప్పుడు ఆ సూపర్ చాట్ ఆప్షన్ వచ్చిన తర్వాత కొంత ఆనందంగా వీడియోలు చేస్తున్నాము. ఒక పక్క బాధ, ఒక పక్క సంతోషం, అంటే కష్టాలు సుఖాలు రెండు ఎమ్మటెమ్మటి వచ్చినాయి. ఆ తర్వాత వీడియోలు చేయంగా చేయంగా వీడియోకి వంద రెండు వందలు వ్యూస్ వస్తే చాలా సంబరపడిపోయేవాడిని. అలా సంబరపడిపోతున్న నాకు అక్టోబరు రెండో తేదీ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ డాక్టర్ గారు ఈ ఎముక ఇది కట్టుకోదని చెప్పి కట్టుకట్టి పంపించారు, పిండి కట్టు. అక్కడి నుంచి కారులో వస్తా లైవ్ పెడితే, ఆహా ఇంకా నువ్వు ఇలా అబద్ధం చెప్పుకొని సూపర్ చాట్లు సబ్స్క్రైబర్లు పెంచుకుంటా ఉన్నారు. కానీ మాకు అదృష్టం కూడా లేదు. ఎందుకంటే మా ముఖం చూస్తే నిజంగా ఏదైనా జరిగినా అబద్ధమని అనుకుంటారు జనాలు. అది ఒక ముఖార విందం, దానివల్ల మనకేం ప్లస్ యూజ్ కాలేదు. ఇక తర్వాత వచ్చేసి సరే ఒకరోజు బజార్కి పోతా పోతా ఒక వీడియో, అంటే మనకు న్యాచురల్గా మధ్యతరగతి బతుకులు ఎలా ఉంటాయి అనే గురించి ఒక వీడియో చేశాను.
ఇట్నే కెమెరా పెట్టి ఇట్నే కూర్చున్నాం ఆ రోజు కూడా.
సడన్గా అనుకోకుండా అక్కడ పెట్టుకొని కెమెరా టీవీ కాడ పెట్టుకొని
ఆహా, ఇక్కడే కెమెరా, అక్కడే కెమెరా పెట్టాము. నువ్వు ఇక్కడే కూర్చున్నా, నేను ఇక్కడే కూర్చున్నా.
ఇక్కడ మధ్యతరగతి బతుకులు వీడియో చేసింది.
ఆ, అవును అది ఆ, అవునవును.
అప్పటికి స్టాండ్ పెట్టలేదు, ఇది లేదులే, ఆ టీవీ కాడ పెట్టుకొని చేశాను మధ్యతరగతి బతుకులు ఎంత భయంకరంగా ఉంటాయని. ఆ వీడియో రెండు వందల ఎనభై వ్యూస్ వచ్చినాయి వారం రోజులకి. అంటే నవంబర్ పంతొమ్మిది తేదీ చేస్తే అది ఇరవై రెండు నవంబర్ ఇరవై రెండు తేదీకి రెండు వందల ఎనభై వ్యూస్ ఎంత వచ్చినాయి. అక్కడి నుంచి కొద్దిగా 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 రేజ్ అవడం మొదలుపెట్టింది. ఆ వీడియో రేజ్ అయిన తర్వాత ఒక యాభై వేలు వ్యూస్కి వెళ్ళింది, అవర్స్ కూడా బాగా వచ్చినాయి. ఆ తర్వాత ఛానల్ మానిటేషన్ సెప్టెంబర్లో సూపర్ చాట్ వస్తే నవంబర్లో ఛానల్ మానిటేషన్ అయింది. ఆ వీడియో రేజ్ అయ్యే ముందు, ఆ వీడియో రేజ్ అయిన తర్వాత మానిటేషన్ అయితే అయ్యింది. నాలుగు వేల గంటల పూర్తయింది ఆ వీడియో రేజ్ అయిన తర్వాత. ఆ తర్వాత సంతోషపడ్డాను. అయితే అప్పుడు దాకా చాలా కష్టపడ్డాం ఛానల్ సూపర్ చాట్ తెచ్చుకోవడానికి, ఛానల్ మానిటేషన్ అవ్వడానికి ఇంచుమించుగా ఒకటిన్నర సంవత్సరాల పైన కష్టపడ్డాం. కష్టపడిన తర్వాత ఆరు నెలలు లైవ్లు పెట్టిన తర్వాత మనకు అది సాధించడం జరిగింది. అంటే లైవ్లు పెట్టింది ఛానల్ మానిటేషన్ కావు, ఆ సంగతి మాకు తెలియక మేము లైవ్ ఆప్షన్ ఎప్పుడో వచ్చినా కానీ మేము యూజ్ చేసుకోవాలి, దానివల్ల చాలా టైం పట్టింది. ఆ తర్వాత మధ్యతరగతి బతుకులు అయిపోయిన తర్వాత బంధువుల పక్క ఎంత భయంకరంగా ఉంటుందని ఒక వీడియో పెట్టాను.
ఇదిగో కెమెరా అక్కడే పెట్టి చేశాను చూడు ఈ వీడియో.
సరే ఎక్కడో సరే వదిలే, బంధువుల పగ ఎంత భయంకరంగా ఉంటుంది అనేది ఒక వీడియో పెట్టాను.
ఆ!
ఆ వీడియో పెట్టిన తర్వాత అది వచ్చేసి లక్ష డెబ్బై వేల కంటే దాదాపు నెల రోజులు పట్టింది. అంటే అది డిసెంబర్లో ఆఖరికి వచ్చేసరికి అదే వారంలో పెట్టా. డిసెంబర్కి చివరికి వచ్చేసరికి బాగా లక్ష యాభై వేలు లక్ష డెబ్బై వేలు ఇస్తాకు వచ్చింది. ఇంకా తర్వాత ఇంకొక వీడియో ఒకటి పెట్టా, బంధువని దూర బంధువని ఇల్లు ఇంటికి ఇస్తే అనేది ఒక వీడియో పెట్టా, అది తొంభై వేలు దాకా వెళ్ళింది. ఇంకా తర్వాత వీళ్ళతో జాగ్రత్త అనే వీడియో ఒకటి పెడితే అది నలభై వేలు దాకా వెళ్ళింది. ఇంకా తర్వాత ఇంకా తర్వాత తగ్గుతా తగ్గుతా ముప్పై ఐదు వేలు ఇరవై ఐదు వేలు అలా వస్తా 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 నేను ఒక రకమైన సంతోషపడ్డా. ఆ ఆ వీడియోలు బాగా రేజ్ అవుతుంటే ఒక ఒక మిలియన్ వెళ్తాయిలే అనుకున్నా. కానీ మన అదృష్టం అనేది మన పని లాగానే ఉంది. సబ్స్క్రైబర్లు రావడం కానీ
ఆ! లక్షా డెబ్బై వేలు వచ్చిన వీడియోకి ఎన్ని కామెంట్లు వచ్చినాయి తెలుసా?
వెయ్యి కామెంట్లు వచ్చినాయి.
వెయ్యి కామెంట్లు వచ్చినాయి. లైకులు అయితే మాత్రం ఐదు వేల ఆరు ఆరు వందల చిల్లర లైకులు అయితే వచ్చినాయి.
ఆ తర్వాత వేరే వాళ్ళు చెప్తున్నారు, బాబాయ్ కంటెంట్ పక్కదారి పడుతుంది బాబాయ్, మీ కంటెంట్ రూట్ తప్పుతుంది అని చెప్పారు. నేను ఇంకా పొద్దుగులు ఈ బంధువులు ఈ గురించి గొడవలు అవుతాయి అని చెప్పి నేను రూట్ కొంచెం తప్పించాను. దానివల్ల గొడవలు కూడా అయినాయి. రూట్ తప్పించా. తప్పించినప్పటికి కూడా ఇంకా అక్కడి నుంచి డౌన్ అవడం మొదలుపెట్టింది. ఇంకా తర్వాత పదివేలు టెన్ థౌజండ్ వ్యూస్ అంటే కొంచెం తక్కువ అనిపించింది ఆ రోజుల్లో, లక్ష వ్యూస్ అవి చూసినాను కదా. ఇంకా తర్వాత తర్వాత తగ్గుతూ వచ్చింది. ఏమైందేమో ఫస్ట్ పేమెంట్ వచ్చింది కానీ ఇంకా అక్కడి నుంచి పూర్తిగా డౌన్ అయిపోయింది ఛానల్. ఇప్పుడు మళ్ళా అదే సెప్టెంబర్ నెల అయిపోయింది, అక్టోబర్ వచ్చింది. మళ్ళీ రేపు నవంబర్కి ఏమన్నా భగవంతుడు ఏమన్నా యూట్యూబ్ దేవుడు ఏమన్నా అవకాశం ఇచ్చి సబ్స్క్రైబర్లకు బాగా నచ్చి మెచ్చి అది మళ్ళా ఏదైనా వైరల్ అయ్యి ఏదైనా ఒక వీడియో ఒక పది లక్షల వ్యూస్ అయినా ఒక వీడియో కింద వస్తే మూడు సంవత్సరాలు యూట్యూబ్ చేసే ఫలితం అనేది కొంచెం కష్టానికి ఫలితం ఉంటుంది. ఎంతసేపటికి రెండు వేలు వెయ్యి ఇలా వస్తున్నాయి వ్యూస్. యూట్యూబ్ దేవుడు అలా పైకి తీసుకెళ్ళి, ఒరే మాలోకం సార్ ఎక్కడ దాకెళ్ళావు, ఆకాశం అంచులు దాకెళ్ళావు అని చెప్పి అక్కడ దాకా తీసుకెళ్ళి అక్కడి నుంచి కింద చూడని చెప్పి తీసుకుపోయి లోయలో పడేసాడు. ఇంకా లోయలో పడేయడం ఇప్పటికి పై పైకి లేకలేక అక్కడక్కడే పాకుతున్నా, జారి కింద పడుతున్నా. కానీ మళ్ళీ ఆకాశం అంచులకు తీసుకెళ్తాడో తెలియదు. ఒకవేళ తీసుకెళ్తే మటుకు అంత తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకోండి మీరు కూడా.
ఇప్పుడు మామూలుగా అయితే ఎవరి గురించి చెప్పం. సమాజంలో జరిగే వాటి గురించి చెప్పినప్పుడు ఏమైతుందంటే, ఇవన్నీ మాకేనని కొంతమంది ఇప్పుడు జరిగాయే కదా! సమాజంలో జరిగే వాటిని ఏ వార్తలు పెట్టకుండా ఏది చెప్ప చెప్పకుండా చేయరు కదా! అవి చెప్పినా కానీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొంచెం ఏంటంటే వాటిని తగ్గించాం. ఆ తగ్గించడం వల్ల ఈ వ్యూస్ ఏంటంటే కొంచెం డౌన్ అయిపోయినాయి.
వ్యూస్ తగ్గిపోయినాయి, ఇంకా అందరూ గొడవలు పెట్టుకోవడం, మనం ఏది సామాజిక అంశాల గురించి మాట్లాడినా మా గురించి అని చెప్పి తగాదకు రావడం, ఇట్లా మొత్తానికైతే చాలామంది చాలా రకాలుగా చుట్టుపక్కల గొడవలు చేయడం మొదలుపెట్టారు.
ఆ!
మమ్మల్ని కన్ఫ్యూజ్ మైండ్లో పెట్టి మా ట్రాక్ పోయే ఒక దారిని తప్పించి రూట్ మార్చారు. దాంట్లో వాళ్ళు
ఇంకా అసలు వీడియోలు ఆపేసేంత వచ్చింది అంత భయం వల్ల.
వాళ్ళు దాంట్లో వాళ్ళు సక్సెస్ అయిపోయారు. ఎందుకంటే మనం ఏది మాట్లాడితే ఏమనే ఒక భయంతో మనం పోవాల్సిన ట్రాక్ తప్పింది, మన దారి తప్పి పక్క రూట్కి వెళ్ళిపోయాము. ఇంకా అసలు రూట్లోకి ఎప్పుడో వెళ్ళి తెలియదు. ఆ వీడియోలు మొత్తం ఒక పది పన్నెండు వీడియోలు మెయిన్ ఒక పది పన్నెండు వీడియోలు యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ వచ్చేదాకా బాగానే జరిగినాయి. ఇంకా ఎప్పుడైతే పేమెంట్ వచ్చిందని చెప్పామో ఇంకా అక్కడి నుంచి మా మీద ఇంకా ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు ఛానల్స్లో కూడా కొంతమంది. ఏది ఏమైనప్పటికీ కూడా మళ్ళా యూట్యూబ్ మనకి సూపర్ చాట్ వచ్చి మన సెప్టెంబర్కే సంవత్సరం పూర్తయింది, సెప్టెంబర్ ఇరవై ఆరుకి. ఇక మనకి ఛానల్ మానిటేషన్ అయ్యి ఇది కూడా ఈ అక్టోబర్లోనే మానిటేషన్ అయింది, నాలుగో తేదీ అనుకుంటా, అక్టోబర్ నాలుగు. అది కూడా సంవత్సరం పూర్తయింది. ఇంకా మనం సాధించిందంటే అది సాధించింది గోరంత, సాధించాల్సింది కొండంత ఉంది మనం చూసుకుంటే. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళందరూ పైకి సర్రం దూసుకొని పోతున్నారు సబ్స్క్రైబర్లో కానీ వ్యూస్లో కానీ అన్నిట్లో. మనమైతే నా వర్క్ ఎలా ఉందో, నా లైఫ్ ఎలా ఉందో యూట్యూబ్ కూడా అలాగే ఉంది. మనం ఏదన్నా స్టార్ట్ చేయి ఇలాగే ఉంటుంది. ఆదిలోనే అంశపాదం అట్లా ఒక నాలుగు అడుగులు ముందేంగులోనే అందరు రెడీ అవుతారు. కింద పడుకుని పడు పడు పడిన కింద పడేసేదాకా వదిలిపెట్టరు, పడేసి మళ్ళీ పక్కకి వెళ్తారు. మళ్ళా మనం కష్టపడి అటు పాకంలో మళ్ళీ కింద పడేసి మళ్ళీ అందరు పక్కకి వెళ్ళిపోతారు. ఇదే నా లైఫ్ అంతా ఇలాగ జరుగుతుంది. ఇక మీదటైనా ఎప్పుడైనా దశ ఏదో పద్దెనిమిది తేదీన గ్రహాలన్నీ మారతాయి అంట. మరి ఒకవేళ అదే కానీ జరిగితే ఒక రెండు నెలలు మంచి అవకాశం ఉంటుందంట. మళ్ళీ పోయిన సంవత్సరం లాగానే ఈ రెండు నెలల్లో ఒక స్థాయికి సబ్స్క్రైబర్లు అనేది నేను లక్ష మందిని కోరుకుంటున్నా, లక్ష మంది సబ్స్క్రైబర్లు కోరుకుంటున్నా. ఒక ఏదైనా
జనవరి ఏడో తారీఖు ఏమన్నట్టుంది మానిటేషన్ అయింది ఛానల్.
జనవరి ఏడు కాదులే, డిసెంబర్ అక్టోబర్ రెండో తారీఖు నాలుగో తారీఖు ఇలా కోరుకుంటున్నా.
కాదు కాదు. ఆహా. ఆ.
దయచేసి మీరందరూ సపోర్ట్ చేయండి. ఎందుకంటే మరిన్ని మంచి వీడియోలు చేస్తున్నాము, మీరు ఆదరిస్తున్నారు. కానీ ఇంకా కొత్త వాళ్ళు కూడా యూట్యూబ్ దేవుడిని అడుగుతున్నాం, కొత్త వాళ్ళు కూడా చూపించండి అయ్యా మా యొక్క నోటిఫికేషన్ అందరికీ వెళ్ళేటట్టు చేయండి. చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అన్నారు. యూట్యూబ్ కనుక మమ్మల్ని గుర్తించినడిగితే గుర్తించారు, కానీ నా పనిలాగా కాకుండా అంటే సావకుండా బతకకుండా కాకుండా ఒక దారి ఒక రూట్లో పెడితే మాకు ఉత్సాహం వస్తుంది అనమాట. ఎనర్జీ ఎనర్జీ వస్తే ఈ వీడియోలు ఉల్లాసంగా చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఆ ఎనర్జీ శక్తి రావాలంటే ఒక వీడియోను మళ్ళీ వైరల్ చేయాలి. వైరల్ అంటే ఈసారి ఒక పది లక్షల వ్యూస్ రావాలి. Ten million ten million one million one million views కానీ వస్తే అప్పుడు మళ్ళీ ఒక స్టెప్ పైకి కూర్చోబెడతాం. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ స్టడీగా ఉన్నా పర్లా. ఇది మేము కోరుకుంటున్నాం, ప్రమోషన్ కోరుకుంటున్నాం. యూట్యూబ్ కరుణిస్తే మాకు ప్రమోషన్ ఇప్పిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఇస్తారులే, ఎందుకంటే మీకు భేదభావాలు ఏం లేవు కదా. యూట్యూబ్ అనేది అందరిని సమభావంతో చూస్తారు, అందువల్ల మీరు ఇస్తారు. మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఒక లక్ష సబ్స్క్రైబర్లు రావాలి, ఒక వీడియో ఒక మిలియన్ వ్యూస్ అన్న ఒక వీడియో రావాలి అని మేము కోరుకుంటున్నాం. ఆ కోరికను నెరవేరుస్తామని యూట్యూబ్ దేవుని ప్రార్థిస్తున్నాం. Thank you all my subscribers, all my YouTube friends, all my శత్రుస్. మీరు కూడా లేకపోతే మనిషి నిరుత్సాహపడిపోతారు. అందరూ ఉండాలి సమాజంలో. Thank you, bye bye.
వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.